అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. మెడ నల్లగా ఉందా? ముఖ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి చర్మ సంరక్షణ దినచర్యపై ఎక్కువ శ్రద్ధ చూపుతాము, కానీ తరచుగా మెడ శుభ్రతను విస్మరిస్తాము. ఈ కారణంగా మెడ రంగు ముఖం కంటే భిన్నంగా ముదురు రంగులో కనిపిస్తుంది. మెడ నల్లగా మారి ఇబ్బందిగా అనిపిస్తే కొన్ని సులభమైన ఇంటి చిట్కాలతో నల్లదనాన్ని తొలగించవచ్చు. మెడ నల్లబడటం ముఖం అందాన్ని ప్రభావితం చేస్తుంది. మెడ చర్మాన్ని శుభ్రంగా, ప్రకాశవంతంగా మార్చుకోవడానికి ఈ ఆర్టికల్లో కొన్ని సహజ నివారణల గురించి తెలుసుకుందాం. మెడ చర్మాన్ని శుభ్రం చేయడానికి సులభమైన ఇంటి చిట్కాలు. ఒకటి. నిమ్మరసం మరియు తేనె. అర టీ స్పూన్ నిమ్మరసంలో అర టీ స్పూన్ తేనె కలిపి మెడపై రాయండి. పది నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయండి. నిమ్మకాయలోని సహజ బ్లీచింగ్ గుణాలు టానింగ్ను తొలగిస్తాయి. తేనె చర్మాన్ని తేమగా ఉంచుతుంది. రెండు. శనగపిండి మరియు పెరుగు. రెండు టీ స్పూన్ల శనగపిండిలో ఒకటి టీ స్పూన్ పెరుగు కలిపి పేస్ట్ తయారు చేయండి. ఈ పేస్ట్ను మెడపై రాసి ఆరిన తర్వాత శుభ్రమైన నీటితో కడిగేయండి. శనగపిండి చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, పెరుగు చర్మాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మూడు. Aloe vera gel. తాజా అలోవెరా జెల్ను తీసుకుని మెడపై సున్నితంగా మసాజ్ చేయండి. ఇరవై నిమిషాల తర్వాత శుభ్రమైన నీటితో కడిగేయండి. అలోవెరా చర్మాన్ని చల్లబరుస్తుంది, చనిపోయిన చర్మ కణాలను తొలగించి కొత్త మెరుపును తెస్తుంది. నాలుగు. బంగాళాదుంప రసం. బంగాళాదుంపను తురిమి రసం తీసి దూది సహాయంతో మెడపై రాయండి. పదిహేను నిమిషాల తర్వాత శుభ్రమైన నీటితో కడిగేయండి. బంగాళాదుంపలోని సహజ బ్లీచింగ్ ఏజెంట్లు నల్లదనాన్ని తగ్గిస్తాయి. ఐదు. Baking soda scrub. కొద్దిగా బేకింగ్ సోడాను నీటితో కలిపి స్క్రబ్ తయారు చేయండి. వారానికి రెండుసార్లు మెడపై సున్నితంగా రుద్ది శుభ్రం చేయండి. ఇది చర్మాన్ని లోతుగా శుభ్రపరుస్తుంది మరియు చనిపోయిన చర్మాన్ని తొలగిస్తుంది. ఆరు. దోసకాయ. దోసకాయను తురిమి దాని రసాన్ని మెడపై రాయండి. పదిహేను నిమిషాల తర్వాత కడిగేయండి. దోసకాయ చర్మాన్ని చల్లబరుస్తుంది మరియు టానింగ్ తొలగించడంలో సహాయపడుతుంది. మెడ నల్లబడటానికి కారణాలు. ఒకటి. సూర్యరశ్మి. అధిక సూర్యరశ్మి యూవీ రేస్ వల్ల మెడపై టానింగ్ ఏర్పడుతుంది. రెండు. చర్మ సంరక్షణ నిర్లక్ష్యం. ముఖానికి చర్మ సంరక్షణ చేసినట్లు మెడను శుభ్రం చేయకపోవడం వల్ల దుమ్ము, చనిపోయిన చర్మ కణాలు పేరుకుపోతాయి. మూడు. రాపిడి. దుస్తులు, ఆభరణాల రాపిడి వల్ల చర్మం ఇరిటేట్ అవుతుంది, నల్లదనం పెరుగుతుంది.
నాలుగు. హార్మోన్ల సమస్యలు. హార్మోన్ల అసమతుల్యత లేదా అకాంతోసిస్ నిగ్రికాన్స్ అకాంథోసిస్ నైగ్రికన్స్ వంటి వైద్య పరిస్థితులు మెడ నల్లబడటానికి కారణమవుతాయి. ఐదు. అధిక చెమట. తేమ మరియు చెమట వల్ల మెడపై బ్యాక్టీరియా పెరిగి చర్మం ముదురు రంగులోకి మారవచ్చు. సావధానతలు సూచనలు. ఒకటి. రెగ్యులర్ శుభ్రత. మెడను రోజూ మైల్డ్ క్లెన్సర్తో శుభ్రం చేయండి. వారానికి రెండుసార్లు స్క్రబ్ చేయండి. రెండు. సన్ స్క్రీన్. ఎస్పీఎఫ్ ముప్పై లేదా అంతకంటే ఎక్కువ ఉన్న సన్ స్క్రీన్ను మెడపై రాయండి. సూర్యరశ్మి నుంచి రక్షణ పొందండి. మూడు. తేమ. మెడ చర్మాన్ని ఎల్లప్పుడూ తేమగా ఉంచడానికి మాయిశ్చరైజర్ ఉపయోగించండి. నాలుగు. వైద్య సలహా. నల్లదనం ఎక్కువగా ఉంటే లేదా హార్మోన్ల సమస్యలు, డయాబెటీస్, ఊబకాయం వంటి కారణాలు అనుమానం కలిగితే చర్మవ్యాధి నిపుణులను సంప్రదించండి. ఐదు. ఆహారం. విటమిన్ సి, ఈ అధికంగా ఉన్న ఆహారాలు నారింజ, బాదం, ఆకుకూరలు తీసుకోండి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఆరు. దుస్తులు. గట్టి దుస్తులు లేదా ఆభరణాలు రాపిడిని తగ్గించడానికి సౌకర్యవంతమైన దుస్తులు ధరించండి. గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. మెడ నల్లదనం తొలగకపోతే లేదా ఇతర లక్షణాలు కనిపిస్తే వైద్య నిపుణులను సంప్రదించండి.